అయోధ్య మందిరం వివాదం ఇప్పటిది కాదు, దాదాపు ఐదు వందల ఏళ్ల నాటిది. Fifteen hundred twenty six fifteen twenty six లో ముఘల్ చక్రవర్తి బాబర్ నార్త్ ఇండియాని పరిపాలించేవాడు. ఇప్పుడు మొదలైంది. బాబర్ కి ఒక జనరల్ ఉండేవాడు, అతని పేరు Mir Baqi. Fifteen hundred twenty eight లో మీర్ బాకీ బాబర్ ఆదేశాల మేరకు ఇప్పుడు రాముడు మందిరం ఉన్న ప్రదేశంలో మసీద్ కట్టాడు. ఆ మసీద్ కి పేరు బాబ్రీ అని పెట్టాడు. అక్కడ రామ్ కోట అనే ఒక కోటని అండ్ ఒక ని కూల్చేశారు. అయితే ఆ బాబ్రీ మసీద్ కట్టిన ప్రదేశంలో ఒక రాముడి మందిరం ఉన్నది అని, కూల్చేసి మసీద్ ని కట్టారు అని అక్కడ ఉన్న హిందువులు నమ్మేవారు. ఇది జరిగిన టూ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత seventeen seventy seventeen hundred seventeen లో రాజ్పుత్ వంశానికి చెందిన మహారాజా జై సింగ్ అనే హిందూ రాజు ఆ మసీద్ చుట్టుపక్కల ఉన్న point seven seven acres land ని కొనేసి శ్రీరాముడి పేరు మీద రిజిస్టర్ చేశారు. అప్పటి నుంచి ఇక్కడ కనిపిస్తున్న ఈ చిన్న ప్లేస్ లో రాముడిని పూజించేవాళ్ళు అండ్ ముస్లింలు ఆ మసీద్ లోని నమాజ్ చేసుకునే వాళ్ళు. ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిటీన్ ఫిఫ్టీలో మనం బ్రిటిష్ లో ఉన్నప్పుడు హిందువులకి ముస్లింలకి అక్కడ గొడవలు వచ్చి హిందువులు మందిరం నిర్మిస్తామని చెప్పి అక్కడ ఉన్న మసీద్ పైన అటాక్ చేశారు. బ్రిటిష్ అధికారులు మధ్యలో తలదూర్చి ఇక్కడ ఉన్న మసీద్ అండ్ రాముడి మందిరం కి మధ్యలో ఒక ఫెన్సింగ్ వేశారు. ఇది జరిగిన ఐదేళ్ల తర్వాత eighteen fifty five eighteen fifty five లో మహంతి రఘువీర్ దాస్ అనే వ్యక్తి ఫైజాబాద్ డిస్ట్రిక్ట్ కోర్టు ఆ ప్రదేశం హిందువులకి అని అక్కడ రాముని మందిరం నిర్మించాలి అని అప్పీల్ వేశారు. కానీ అప్పుడు ఉన్న కోర్టు ఆ అప్పీల్ కొట్టేసింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. ఇండిపెండెన్స్ వచ్చిన టూ ఇయర్స్ తర్వాత nineteen forty nine December twenty third న రాత్రి కొంతమంది హిందువులు ఆ మసీద్ లోపలికి వెళ్లి రాముని విగ్రహం పెట్టారు. ఆ తర్వాత రోజు నమాజ్ కోసం వెళ్ళిన ముస్లింలకు ఆ రాముని విగ్రహం కనిపించడంతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు వచ్చి దర్యాప్తు చేసి మళ్ళీ హిందూ ముస్లిం గొడవలు వస్తాయని మొత్తం ప్లేస్ ని ఎవరూ వెళ్లకుండా లాక్ చేసేశారు. ఆ తర్వాత సంవత్సరం nineteen fifty Mahanti Ramachandra Das right to worship for Hindus అనే పాయింట్ మీద కోర్టులో కేసు వేశారు. తర్వాత నైన్టీన్ సిక్స్టీ నైన్ లో నిర్మోహి అఖారా అనే ఒక హిందూ సంస్థ ఈ ప్రదేశంలో వాళ్ళు ఎప్పటి నుంచో పూజలు చేస్తున్నారని, సో అక్కడ రాముడు కట్టుకుంటారు అని అండ్ అక్కడ వచ్చే ఇన్కమ్ మొత్తం వాళ్ళకే చెందుతుంది అని కేసు వేశారు. నైన్టీన్ సిక్స్టీ వన్ లో సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డ్ అనే ఒక ముస్లిం సంస్థ ఈ ప్రదేశం ముస్లింలకు చెందుతుంది అని కేసు వేశారు. ఇలా అయోధ్య రాముడి భూమి వివాదాల్లో ఇరుక్కున్నది. విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థ ఇండియా మొత్తం ఆర్ఎస్ఎస్ కు చెందింది. వాళ్ళు పోరాటం చేసి నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో ఫైజాబాద్ కోర్టు నుంచి హిందువులు రాములకు పూజలు నిర్వహించుకోవడానికి అనుమతి తెచ్చుకున్నారు. అలా ఆ భూమి మీద కేసులు పెరిగిపోయాయి. ఆర్ఎస్ఎస్ కు చెందిన బీజేపీలో లీడర్స్ ముఖ్యంగా ఎల్కే అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి, మురళీ మనోహర్ జోషి, ఉమాభారతి అయోధ్యలో రాముని మందిరంకు చాలా సపోర్ట్ చేశారు. Nineteen ninety two December sixth న విశ్వ హిందూ పరిషత్ మరియు బీజేపీ పార్టీ వాళ్ళు కలిసి మసీద్ దగ్గర ఒక పెద్ద మహాసభ కండక్ట్ చేశారు. ఆ మహాసభ కోసం ఫుల్ గా పోలీసులు బందోబస్తుకి వచ్చారు. బ్యారికేడ్స్ పెట్టారు. మనుషులు ఎవరూ ఆ డిస్ప్యూటెడ్ ల్యాండ్ లోపలికి చొరబడకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. కానీ ఆ రోజు సభకి ఊహించిన దానికంటే చాలా ఎక్కువగా దాదాపు లక్ష యాభై వేల మంది హిందువులు వచ్చారు. మార్నింగ్ పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఆ సభ జరిగిపోయి బీజేపీ లీడర్స్ వెళ్ళిపోయారు. ఆ సభ ముగిసాక కూడా మధ్యాహ్నం పన్నెండున్నర అయినా సరే అక్కడ ఉన్న జనం కదలకుండా అక్కడే ఉండి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. పోలీసులకు భయం మొదలైంది. ఎందుకంటే లక్షన్నర మీద ఉండే జనంకి దాదాపు రెండు వేల మంది పోలీసులు మాత్రమే ఉన్నారు. ఆ జనం జై శ్రీరామ్ అనుకుంటూ అక్కడ పోలీసులు వేసిన బ్యారికేడ్స్ తోసేసి గేట్లు బద్దలు కొట్టి డిస్ప్యూటెడ్ ల్యాండ్ లోపలికి వెళ్లారు. అక్కడ ఉన్న మసీద్ పైకెక్కి జై శ్రీరామ్ అని నినాదాలు గట్టిగా చెప్తూ రాయలతో కర్రలతో అక్కడ వాళ్ళకి ఏది దొరికితే దాంతో ఆ బాబ్రీ మసీద్ ని ధ్వంసం చేశారు. సాయంత్రం నాలుగు అయ్యే లోపు మసీద్ మొత్తం కూల్చేశారు. అంత జరుగుతున్న పోలీసులు నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయారు. అలా అక్కడ మసీద్ పడగొట్టిన తర్వాత కూడా వెళ్లకుండా ఆ రోజు అంతా అక్కడే ఉండిపోయారు. తర్వాత రోజు అక్కడ రాముడికి ఒక చిన్న గుడి కట్టి రాముడి విగ్రహాన్ని అందులో పెట్టారు.
ఈ సంఘటన జరిగిన తర్వాత భారతదేశంలో ఉన్న హిందువులకి ముస్లింలకి గొడవలు అల్లర్లు అయ్యి దాదాపు రెండు వేల మంది చనిపోయారు. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తే మసీద్ పగలగొట్టడానికి ముందే ప్లాన్ చేసుకున్నారని, కొన్ని మంది మసీదు కర్రలతో రాళ్లతో కూల్చడానికి శిక్షణ కూడా తీసుకుని వచ్చారని తెలుస్తుంది. అది కాకుండా ఆ సభలో బీజేపీ లీడర్ స్పీచ్ కూడా సభకు వచ్చిన వాళ్ళని రెచ్చగొట్టేలాగా ఉంది అని ఇన్వెస్టిగేషన్ తర్వాత చెప్పారు. ఇన్ని కేసులు ఇన్ని గొడవల తర్వాత టూ థౌసండ్ టెన్ లో అలహాబాద్ హైకోర్టు ఈ కేసు మీద ఫస్ట్ తీర్పు ఇచ్చింది. ఈ ప్రదేశం ఫస్ట్ కేసు వేసిన ముగ్గురికి సమానంగా చెందాలి అని చెప్పి వాళ్ళు తీర్పు ఇచ్చారు. కానీ ఆ జడ్జ్మెంట్ ఎవరికి నచ్చకపోవడంతో ఈ కేసును సుప్రీం కోర్టుకు తీసుకువెళ్లారు. Supreme court archaeological survey of ఇండియాని నియమించింది. ఆ ల్యాండ్ ఎవరిది అని ప్రూవ్ చేసుకోమని చెప్పింది. అలా అందరూ వాళ్ళ ప్రూఫ్స్ అండ్ వాదనలు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి వినిపించారు.
ఇలా ఆకులు విచిత్రంగా కట్టేస్తారు.
మొత్తం అంతా కలిపి ఒక రిపోర్ట్ కింద చేసి సుప్రీం కోర్టుకి సబ్మిట్ చేసింది.
హాయ్
అయితే సుప్రీం కోర్టు తీర్పు ఇవ్వడానికి పరిగణలోకి తీసుకున్న మెయిన్ పాయింట్స్ ఇవి.
హాయ్
నెంబర్ వన్, ఎప్పటి నుంచో ఆల్రెడీ హిందువులు అక్కడ ప్రార్థనలు చేసుకుంటున్నట్టు ప్రూఫ్ ఉన్నారు.
హాయ్,
నెంబర్ టూ, ఎప్పటి నుంచో అక్కడ ముస్లింలు కూడా నమాజ్ చేస్తున్నట్టుగా ప్రూఫ్ ఉన్నారు. నెంబర్ త్రీ, ఇది చాలా ఇంపార్టెంట్. ఆ ల్యాండ్ శ్రీరాముని పేరు మీద ఆల్రెడీ జయసింగ్ టూ గారు చేసిన రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయి. నెంబర్ ఫోర్, ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ చేసిన సర్వేలో బాబ్రీ మసీద్ ఒక హిందూ దేవాలయం ఉన్న చోటులోనే కట్టారు అని ప్రూవ్ అయింది.
నీ చచ్చిన పక్క కళ్ళేసింది. హాయ్
ఈ విషయాలను పరిగణలోకి తీసుకుని సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది.
హాయ్
అయితే ఈ జడ్జ్మెంట్ ని ఎవరి నమ్మకాలను పరిగణలోకి తీసుకోకుండా కేవలం ప్రూఫ్స్ అండ్ ఎవిడెన్స్ బట్టి జడ్జ్మెంట్ ఇచ్చాము అని సుప్రీంకోర్టు చెప్పింది. అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ ఏంటి అంటే ఆ two point seven seven acres land రాముడు కాబట్టి అక్కడ మందిరం కట్టుకోవచ్చు, కానీ ఒక సెంట్రల్ కమిటీ దాని నిర్వహణ చూడాలి అని చెప్పింది.
హాయ్, హాయ్.
అలాగే గొడవల్లో మసీద్ ని తీసేశారు, అది ఇల్లీగల్ కాబట్టి మసీద్ నిర్మాణం కోసం ఐదు ఎకరాల భూమిని అయోధ్యలో గవర్నమెంట్ తరపున ఫ్రీగా ముస్లింలకు ఇవ్వాలి అని చెప్పింది. అలా ఈ ప్రదేశంలో రామ మందిర్ నిర్మాణం టూ థౌసండ్ నైన్టీన్ అప్పటి నుంచి మొదలైంది. రామ మందిర్ నిర్మాణంలో రాజస్థాన్ నుంచి తెచ్చిన పెద్ద పెద్ద రాయిలు ఉపయోగించారు మరియు శ్రీరాముని పేరు ముద్రించిన ఇటుకలు ఉపయోగించారు. ఐరన్, స్టీల్ లాంటివి ఉపయోగిస్తే ఒక వందేళ్ల తర్వాత తుప్పు పట్టడం మొదలవుతాయి కాబట్టి అవి ఉపయోగించలేదు.
ఆయన ఫోన్ చేసి చెప్పు.
వేల ఏళ్లు అయినా మన్నేలాగా దృఢంగా కట్టారు. ఇలా రాముడు జన్మించిన భూమిలో ఎన్నో గొడవలు జరిగి ఆఖరికి ఐదు వందల ఏళ్ల తర్వాత ఆ శ్రీరాముడి నామం ఎప్పటికీ ఎలా ఉంటుందో అలా రామ మందిర్ నిర్మాణం జరిగింది. జై శ్రీరామ్. నేను ఇప్పటిదాకా చూసారంటే మీకు నచ్చింది.